అప్పట్లో సినీ నటి ప్రత్యూష ఉదంతం గుర్తుంది కదా. ఇప్పటికీ ఆ కేసు తేలలేదు, తేలుతుందనే నమ్మకం లేదు. ఆ కేసు వ్యవహారంలో కొంతమందిని పోలీసులు అరెస్టు చేసినప్పటికీ ఆ తర్వాత వారే ఆ ఘటనకు పాల్పడ్డారని కోర్టులో నిరూపించలేకపోయారు. ఇక అయేషా మీరా కేసు కూడా ఇలాంటిదే. ఇప్పటి వరకు నిందితులపై మన వ్యవస్థ చర్యలు తీసుకున్న పాపాన పోలేదు. ఇప్పుడు ఈ జాబితాలోకి సుగాలి ప్రీతి కేసు కూడా చేరిపోయినట్లు కనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు నగర్ శివారు ప్రాంతంలో లక్ష్మీ గార్డెన్లో రాజునాయక్, పార్వతీదేవి దంపతులు నివసిస్తున్నారు. వీరి కుమార్తె సుగాలి ప్రీతిబాయి కర్నూలులోని కట్టమంచి రామలింగారెడ్డి రెసిడెన్షియల్ పాఠశాలలో ఆమె 10వ తరగతి చదివేందుకు చేరింది. 10వ తరగతి చదువుతుండగానే 2017 ఆగస్టు 19న ఆమె అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. ఫ్యాన్ కూరువేసుకుని చనిపోయినట్టు పాఠశాల యాజమాన్యం రాజునాయక్, పార్వతీదేవికి సమాచారం అందించింది. అయితే ప్రీతి చనిపోయిన దృశ్యాలను చూసిన రాజునాయక్, పార్వతీదేవి ఒక్కసారిగా షాక్ గురయ్యారు. అంతేకాదు, తమ కూతురిపై పాఠశాల యజమాని కొడుకులు చేయకూడని పనిచేసి చంపేశారని ఆరోపించారు. ప్రీతి మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహించిన కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు ఆమెపై దారుణం జరిగిందని వెల్లడించారు. కర్నూలు ప్రభుత్వాసుపత్రి పేతాలసి హెచ్ఓడి కూడా ఇదే విషయాన్ని పేర్కొన్నారు. దీనిపై నివేదిక కూడా ఇచ్చారు. సుగాలి ప్రీతిపై జరిగిన దారుణాన్ని వెల్లడిస్తూ దానికి సంబంధించిన ఆధారాలను బాధితురాలి తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కట్టమంచి రామలింగారెడ్డి పాఠశాల యజమానితో పాటు అతని కుమారులు నిందితులని తమ ఫిర్యాదులో పేర్కొన్నారు. నాడు పార్వతీదేవి, రాజునాయక్ ఫిర్యాదుతో పోలీసులు SC/ST atrocity case నమోదు చేశారు. ఈ ఘటనపై అసలు విషయాలు తేల్చేందుకు అప్పటి కర్నూలు జిల్లా కలెక్టర్ ఒక కమిటీని కూడా ఏర్పాటు చేశారు. సుగాలి ప్రీతి మృతదేహంపై ఉన్న గాయాలు, అక్కడి దృశ్యాలపై ఆ కమిటీ అభ్యంతరం వ్యక్తం చేసింది. అనుమానం కూడా ఉందని పేర్కొంది. ఆమెను అంతమొందించారని, చేయకూడని పనిచేశారని నివేదిక కూడా ఇచ్చింది. దానికి సంబంధించిన సాక్ష్యాలను కూడా సేకరించింది. అయితే అప్పుడు పోలీసులు నిందితులను అరెస్టు చేశారు. కేవలం 23 రోజులు మాత్రమే జైల్లో ఉన్నవారు బెయిల్ తెచ్చుకున్నారు. అయితే దీనిని నిరసిస్తూ ప్రీతి తల్లిదండ్రులు కర్నూలు కలెక్టరేట్ ఎదుట ఆందోళనకు దిగారు. ఆ తర్వాత ఈ కేసు అనేక మలుపులు తిరిగింది. ఇందులో ఎప్పుడైతే PawanKalyan ఎంటర్ అయ్యారో అప్పుడే చర్చనీయాంశంగా మారింది. ఆ తర్వాత ఈ కేసు సిబిఐ దాకా వెళ్ళింది. అయితే ఇప్పుడు సిబిఐ ఈ కేసును పరిష్కరించలేమని తమ పరిధిలో నుంచి తీసివేస్తూ నిర్ణయం తీసుకోవాలని హైకోర్టుకు విన్నవించడం సంచలనంగా మారింది. మరి ఈ కేసు ఎప్పుడు పరిష్కారం అవుతుందో, సుగాలి ప్రీతి తల్లిదండ్రులకు న్యాయం ఎప్పుడు జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది.